Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, ఈ వీడియోలో వచ్చేసి మనం CUET exam గురించి డిస్కస్ చేయబోతున్నాము. ఎందుకంటే CUET యొక్క నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. మనకి జనవరి 3న ఈ CUET exam notification అయితే వచ్చేసింది. ఇప్పుడు ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంది, దాన్ని మీరు అప్లై చేసుకోవచ్చు. అసలు CUET అంటే ఏంటి? ఎందుకంటే JEE mains తర్వాత దానికంటే ఎక్కువ మంది లేదంటే దాదాపు JEE mains ఎంతమంది అయితే రాస్తున్నారు ఇండియాలో, అంతమంది స్టూడెంట్స్ రాస్తున్నటువంటి ఎగ్జామ్ యూజీ లెవెల్ ఏదైనా ఉందనుకున్నట్లయితే ఈ CUET exam అనమాట. కాబట్టి ఈ CUET exam గురించి మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాము. ఏమేమి డిస్కస్ చేయబోతున్నాము? అసలు CUET అంటే ఏంటి, అండ్ ఎందుకు ఈ CUET exam రాయాలి, సేఫ్ స్కోర్ ఎంత ఉంటుంది, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, బెస్ట్ బుక్స్ ఏంటి CUETకి, అదేవిధంగా సిలబస్ ఏంటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏమిటి అనే అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి వీడియోని కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే ఈ CUET entrance గురించి పూర్తి అవగాహన పేరెంట్స్కి స్టూడెంట్స్కి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడవలసిందిగా, ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గానే మన ఛానల్కి 75K అంటే 75,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. Nearly 30% of the people మాత్రమే సబ్స్క్రైబ్ చేశారు. 70% ఆఫ్ the students కానీ పేరెంట్స్ కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండానే ఛానల్ చూస్తున్నారు. మీ అందరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మనకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. త్వరలో 1 లక్ష సబ్స్క్రైబర్స్ వచ్చే విధంగా మీరు ఎంకరేజ్ చేస్తారనుకుంటూ మీ అందరు కూడా ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక మన వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే స్టూడెంట్స్ ఇయర్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి మన ఇచ్చినటువంటి కెరియర్ గైడెన్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా స్టూడెంట్స్ ఎవరైతే 8th class and above ఉండి ఎటువంటి కెరియర్ ఎంచుకోవాలి, రేపు వీళ్ళకి ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా వీళ్ళకి ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి, 10th class తర్వాత ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్లో జాయిన్ కావాలి, మరి వీళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ ప్రకారం పేరెంట్స్ అమౌంట్ ఖర్చు పెట్టవచ్చా లేదా, లేకపోతే వీళ్ళు ఐఐటి ఫౌండేషన్లో ఉన్నట్లయితే వీరికి ఏ సబ్జెక్టులో ఎంత మార్క్స్ వస్తున్నాయి, ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి వీళ్ళకి రేపు ఐఐటి జేఈ కొట్టగలరా, నీట్ కొట్టగలరా అనేటువంటి అన్ని విషయాలు కూడా మీరు ఇంట్లోనే కూర్చొని ఆన్లైన్లో 1 అవర్ మా ఎగ్జామ్ రాసినట్లయితే మీ పిల్లల యొక్క స్కిల్స్, వాళ్ళ స్కిల్ గ్యాప్, వాళ్ళ ఐక్యూ లెవెల్, వాళ్ళ problem solving skills, numerical aptitude, analytical skills ఇవన్నీ తెలుసుకొని వీళ్ళకి ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుంది, అసలు వీళ్ళ పరిస్థితి ఏంది, మరి వీళ్ళ స్కూల్లో వస్తున్న మార్క్స్ కరెక్టా కాదా అనేటువంటి అన్ని విషయాలు తెలుస్తాయి. కాబట్టి ఈ ఆన్లైన్లో మేము పెట్టేటువంటి ఏఐ స్కిల్ టెస్ట్ని 8th class and above students అందరూ కూడా రాసి పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కూడా మీ యొక్క స్కిల్స్ పట్ల అవగాహన తెచ్చుకోవాల్సిందిగా కోరుతూ ఇక మనం వీడియోలోకి వెళ్దాం.
ఓకే, సో మీ అందరికీ తెలిసిందే what is CUET అంటే ఏంటంటే మీ అందరికీ డౌట్ ఉండదు. CUET అంటే కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ అనమాట. ఇది పీజీ కూడా కండక్ట్ చేస్తారు, బట్ మనం డిస్కస్ చేయబోయేది యూజీ ఎగ్జామ్ అనమాట. ఇది వచ్చేసి మనకి కండక్టెడ్ బై NTA, ఏదైతే మనకి జేఈ మెయిన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తుందో వారే ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి ఈ ఎగ్జామ్ సెంట్రల్ స్టేటు ప్రైవేట్ యూనివర్సిటీస్లో అడ్మిషన్ కోసము ఈ CUET test అనేది మనకి పనికొస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ మొత్తం కూడా మనకి దాదాపు 200కు పైగా 250 యూనివర్సిటీస్ ఈ యొక్క CUET స్కోర్ని కన్సిడర్ చేస్తున్న ఇయర్. సో లాస్ట్ ఇయర్ కొన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి కానీ అవి డ్రాప్ అయ్యాయి. సో 300 వరకు ఉన్నాయి, బట్ ఇవి వచ్చేసి ఇప్పుడు 250+ వరకు యూనివర్సిటీస్ అనేవి ఈ CUET స్కోర్ని కన్సిడర్ చేస్తున్నాయి అనమాట. ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే మొత్తం కూడా మనకి 208 సో యూనివర్సిటీస్ కంటే పైగా, వీటిలో 50 సెంట్రల్ యూనివర్సిటీస్, JNU లాంటి యూనివర్సిటీ, AMU అంటే అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ, బనారస్ హిందూ యూనివర్సిటీ, ఇట్లా సెవరల్ స్టేట్ ప్రైవేట్ డిఎం యూనివర్సిటీస్ అన్నీ కూడా ఈ యొక్క టెస్ట్ని అయితే కన్సిడరేషన్ చేస్తూ అడ్మిషన్ ఇస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అన్ని central universities, Central University of Andhra Pradesh, Central University of Karnataka, Central University of Jammu, Jharkhand, ఇట్లా మనకి కాశ్మీరు, ఇట్లా మీకు ట్రైబల్ యూనివర్సిటీస్ ఇవన్నీ కూడా, Jamia Millia Islamia University, Jawaharlal Nehru University, Central University of Punjab, ఇవన్నీ కూడా ఈ CUET score ద్వారా అడ్మిషన్స్ అనేది స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేస్తున్నాయి అన్నమాట. ఓకే, ఎందుకు రాయాలి అనుకున్నట్లయితే మనం ఏదైతే డిస్కస్ చేసినట్లుగా చాలా మెనీ యూనివర్సిటీస్, ఓకే, ఎగ్జామ్స్ని ఒక ఎగ్జామ్ మెనీ యూనివర్సిటీస్ అనమాట. అండ్ ఆల్సో ఇది వచ్చేసి మనకి జేఈ మెయిన్తో కంపేర్ చేసినట్లయితే కొంత ఈజీగా ఉంటుంది. జేఈ మెయిన్స్లో మీకు మంచి పర్సంటేజ్ వచ్చినప్పటికి కూడా ఇక్కడ మీకు 75% క్రైటీరియా ఉంది కదా, ఈ 75% క్రైటీరియా అనేది ఇంటర్మీడియట్లో మీకు వచ్చి ఉండాలన్నమాట. బట్ ఈ CUETలో అది అవసరం అయితే లేదు. 12th క్లాస్లో 70% అనేది అవసరం లేదన్నమాట. అందుకని ఇది రాయండి. ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ మెనీ యూనివర్సిటీస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ CUET ఎన్ని అంటే జేఈ మెయిన్స్ లాగా 2 టైమ్స్ జరగదు ఇది. ఇది కేవలం మనకి వన్స్ ఇన్ ఏ ఇయర్ జరుగుతుంది. ఎగ్జామ్ వచ్చేసి మనకి ఇంగ్లీష్, హిందీ అంటే డిఫరెంట్ లాంగ్వేజ్లో మీరు రాసుకోవచ్చు, తెలుగులో కూడా రాసుకోవచ్చు అనమాట. ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్ రాసుకోవచ్చు. ఇది మొత్తం కూడా ఆబ్జెక్టివ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనమాట. సో ఇది ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్. అదేవిధంగా ఇక్కడ మీకు తీసుకున్నట్లయితే ఇక్కడ మనకి లాంగ్వేజ్ అనేది ఒక 13 ఉంటాయి. సో వాటిలో ఒక సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి డొమైన్ సబ్జెక్ట్స్, అంటే మీరు ఇంటర్మీడియట్లో ఏదైతే చదివారో దాన్ని బట్టి మీ డొమైన్ సబ్జెక్ట్స్ అనేవి వస్తాయన్నమాట. డొమైన్ సబ్జెక్ట్స్, అదేవిధంగా జనరల్ టెస్ట్ అనమాట. కొంత ఇక్కడ మీరు ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే CUET exam రాసే ముందు మీరు ఫస్ట్ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ యూనివర్సిటీలో ఉన్న కోర్సును సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీరు domain subjects, language subjects, general ఈ మూడిట్లో ఆ యూనివర్సిటీ అనేది పర్టికులర్గా ఏ సబ్జెక్ట్లో మీరు చూజ్ చేసుకోవాలనేది ఆ యూనివర్సిటీ ఏదైతే మనకి ఈ పోర్టల్ ఉందో, సెంట్రల్ యూనివర్సిటీ పోర్టల్ అయితే ఉందో, ఈ CUET పోర్టల్లో యూనివర్సిటీ దాంట్లో మనం చెక్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇది కొంత ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి అయితే కామన్గా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఒక లాంగ్వేజ్ తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని యూనివర్సిటీస్ మాత్రము కేవలం జనరల్ టెస్ట్ ఇచ్చినా కానీ తీసేసుకుంటారు అనమాట. కాబట్టి ఇది కొంత ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా వీటి మీద కూడా మీకు ఒక వీడియో చేసి అవగాహన కల్పిస్తాను. ఇక్కడ మనం తీసుకున్నట్లయితే కొంత ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తీసుకున్నట్లయితే టోటల్గా మనకి 37 సబ్జెక్ట్స్ ఉంటాయి. అందులో 13 వచ్చేసి ఇండియన్ లాంగ్వేజెస్, ఏదో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకోవాలి. 23 డొమైన్ అనమాట. డొమైన్ అంటే ఎంపీసీ ఉంటుంది, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అట్లా మనకి కామర్స్ వాళ్ళకి, హిస్టరీ వాళ్ళ సబ్జెక్టులు ఉంటాయి కదా, అవన్నీ కలిపి ఒక 23 అనమాట. అట్లా జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఒకటి. ఎవరైనా కానీ స్టూడెంట్స్ మ్యాక్సిమం 5 సబ్జెక్ట్స్ కంటే ఎక్కువ సెలెక్ట్ చేసుకోవద్దు అనమాట. అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ 3 అయిపోయినాయి, ఒక లాంగ్వేజ్ ఒకటి 4, ఇంకోటి వచ్చేసి జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనమాట. ఇట్లా ఒక 5 సబ్జెక్టుల కంటే ఎక్కువ సెలెక్ట్ చేసుకోవద్దు. అది నెక్స్ట్ వచ్చేసి మనకి నేను చెప్పా కదా, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట. ఆన్లైన్లో రాయాల్సి ఉంటుంది. 50 questions for each test paper, 50 questions ఉంటాయి. అన్ని క్వశ్చన్స్ మీరు కంపల్సరీగా రాయాల్సి ఉంటుంది. Duration of the test per paper 60 minutes అనమాట. ఒక్కొక్క పేపర్ మీకు 60 మినిట్స్ ఉంటుంది. ఓకే, షిఫ్ట్ వైజ్గా మనకి ఎగ్జామ్ జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క క్వశ్చన్ మీకు 5 మార్కులు అండ్ నెగిటివ్ మార్కులు ఉంటుంది అనమాట. నెగిటివ్ ఒక తప్పు పెట్టినట్లయితే ఒక మార్క్ అనేది మీకు కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఎగ్జామ్ ప్యాటర్న్. ఇక మనం ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఇక్కడ ఎగ్జాంపుల్గా మీకు చెప్తున్నాను, కర్ణాటక యూనివర్సిటీలో మీరు ఎగ్జామ్ రాదా అనుకున్నట్లయితే ఇక్కడ మీకు ఈసీఈ ఉందన్నమాట, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ఉంది, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఉంది. ఇక్కడ మీరు సబ్జెక్టులు ఏం సెలెక్ట్ చేసుకోవాలన్నట్లయితే కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ అండ్ ఫిజిక్స్ అనేది ఈ 3 డొమైన్ సబ్జెక్టులు తీసుకోవాలన్నమాట లాంగ్వేజ్తో పాటు. అట్లా అలానే ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకి మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ ఉంది. ఇక్కడ ఖచ్చితంగా ఈ ఉర్దూ లాంగ్వేజ్ అయితే మీరు రాయాల్సి ఉంటుంది అనమాట. సో ఇలాంటి మన తెలుగు స్టూడెంట్స్ ఉర్దూ లాంగ్వేజ్ రాదు కాబట్టి అది అలాంటి యూనివర్సిటీస్ మనం పెట్టుకోవద్దు. మ్యాండేటరీగా సెక్షన్ 2లో mathematics, physics, chemistry, section A 1 ఇయర్లో మాత్రం ఉర్దూ లాంగ్వేజ్ అనేది రావాలన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఇంకొక యూనివర్సిటీ ఇచ్చాను. ఈ యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్ ఉంది. ఇక్కడ కూడా మీరు కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ అండ్ ఫిజిక్స్ ఈ 3 సెలెక్ట్ చేసుకోవాలి. ఈ 3 తీసుకుంటే ఎగ్జామ్ రాస్తే సరిపోద్ది అనమాట. ఇట్లా మనం యూనివర్సిటీస్ని సెలెక్ట్ చేసుకుంటూ ఈ సబ్జెక్టులు పెట్టుకోవాలన్నమాట. మరి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అనుకున్నట్లయితే మన CUET 2026లో జనరల్ కేటగిరీకి అయితే ఎనీ 3 సబ్జెక్ట్స్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ యూనివర్సిటీ ఆ పర్టికులర్ బ్రాంచ్కి 3 సబ్జెక్టులు రాయాలి అని చెప్పింది అనుకోండి, 300 అంటే ఇక్కడ మొత్తం కూడా అప్ టు 3 సబ్జెక్ట్స్ 1000 రూపీస్ అనమాట. 3 తర్వాత ఈ ఫర్ ఈచ్ అడిషనల్ సబ్జెక్ట్కి అంటే ఇంకో 2 సబ్జెక్ట్ రాద్దాం అనుకోండి, రెండింటికి 400, అంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి 400 అంటే 800 ఎక్స్ట్రా కట్టాలన్నమాట. అలానే మీకు ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్ వేరే కేటగిరీస్ అందరికి కూడా 3 సబ్జెక్ట్స్కి ఎంత, ఫర్ ఈచ్ సబ్జెక్ట్ ఎంత అనేది ఇక్కడ ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఓకే, ఇది ఇలా మీరు ఎగ్జామ్ ఫీజు అనేది కట్టాల్సి అంటే అక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న సబ్జెక్టులను బట్టి మీకు వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే 2024లో దాదాపు 14 లక్షల మంది ఎగ్జామ్ అప్లై చేశారు. 2025లో 13 లక్షల మంది అప్లై చేసినప్పటికీ కూడా 5 లక్షల మంది మాత్రమే ఈ ఎగ్జామ్ని రాశారనమాట. కూడా దాదాపు 12 లక్షల వరకు ఎగ్జామ్ రాసే ఛాన్స్ ఉందన్నమాట. ఎందుకంటే మనకి 14 to 15 lakhs apply చేశారు కాబట్టి ఏదైతే మనకి జేఈ మెయిన్స్ ఉందో దాదాపు ఆ రేంజ్ వరకు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఈ ఎగ్జాము కాలేజ్ కూడా అలానే ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు బాధపడాల్సిన పని లేదు. ఇది జనరల్గా మన కట్ ఆఫ్ అనమాట. 5 సబ్జెక్టులు తీసుకున్నట్లయితే మీరు ఆ కట్ ఆఫ్ స్కోర్ అనేది ఇంజనీరింగ్ కాలేజ్లో ఉన్నటువంటి జనరల్ కట్ ఆఫ్ అది, అంటే దానికి ప్లస్ ఏ పెట్టుకోండి. అది లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ కాబట్టి అలా చూపిస్తుంది. సో అది కొంచెం ప్లస్ ఏ పెట్టుకోండి కట్ ఆఫ్ అనేది. అదేవిధంగా ఇంపార్టెంట్ డేట్స్ గురించి మనం డిస్కస్ చేసినట్లయితే ఆల్రెడీ మనకి నోటిఫికేషన్ జనవరి 3 రిలీజ్ అయింది. 30th జనవరి వరకు మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు ఫీజ్ పేమెంట్ అనేది కూడా 31 జనవరి వరకు చేసుకోవచ్చు. అప్లై చేయటం మాత్రం 30 జనవరి, ఫీజ్ పేమెంట్ మాత్రం 31 జనవరి. అదేవిధంగా కరెక్షన్ ఏమైనా ఉన్నట్లయితే, మిస్టేక్ చేసినట్లయితే 2 to 4 ఫిబ్రవరి ఇస్తారు. అదేవిధంగా మనకి announcement of the city of examination అనేది కూడా వెబ్సైట్లో తర్వాత పెడతారనమాట. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది 11th నుంచి 31 మే వరకు ఉండొచ్చు. కొంత టెంటేటివ్ అని ఇచ్చాడు, చేంజ్ అయ్యేటువంటి అవకాశం ఉందన్నమాట. ఇక మిగతాదంతా కూడా మన వెబ్సైట్ని ఫాలో అవుతూ ఇన్ఫర్మేషన్స్ అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? మరి వీటికి సంబంధించిన బుక్స్ అంటే ఇక్కడ మీకు కొన్ని బుక్స్ ఇచ్చాను. సో ఎవరైతే కొంత జనరల్ యాప్టిట్యూడ్ అయితే ఈ బుక్ తీసుకోవచ్చు మీరు. జనరల్ ఇంగ్లీష్ కూడా ఇక్కడ ఇచ్చాను, ఆథర్ నేమ్ కూడా ఇచ్చాను, ఇక్కడ మీరు చూసుకోండి. జనరల్ నాలెడ్జ్కి ఇంగ్లీష్కి బుక్స్ వాడండి. అదేవిధంగా ఎవరైతే మనకి ఇక జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకైతే మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. రీజనింగ్ యాప్టిట్యూడ్ కూడా ఆర్ఎస్ అగర్వాల్ బుక్ అనేది ఉందన్నమాట. సో ఈ బుక్స్ని మీరు వాడుకోవచ్చు. దీంతో పాటు మనకి ఇక్కడ మనకి ఫిజిక్స్ కెమిస్ట్రీలో కూడా మీరు తీసుకోవచ్చు. ఫిజిక్స్ అయితే ఇక్కడ మీకు ఇచ్చాను నేను ఎన్సీఈఆర్టీ బుక్స్ ఇవన్నీ కూడా దాదాపు మీరు అందరికీ కూడా హెచ్సి వర్మ గురించి మీకు తెలిసిందే ఈ బుక్ గురించి. అండ్ CUET అనేది కొంత జేఈతో కంపేర్ చేస్తే ఈజీగానే ఉంటుంది కాబట్టి అంత టెన్షన్ పడాల్సిన పని లేదు. జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నట్లయితే, అదర్ యూనివర్సిటీ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నట్లయితే మీరు ఈజీగా రాసుకోవచ్చు. ఆర్గానిక్ కెమిస్ట్రీ, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి బుక్స్ కూడా ఇచ్చాను ఇక్కడ. కెమిస్ట్రీకి సంబంధించింది కూడా మీకు ఆర్కే గుప్తా కావచ్చు, టండన్, ఇటువంటి బుక్స్ని కూడా మీరు కొని చదువుకోవచ్చు. ఆల్రెడీ ఉన్నట్లయితే నో ప్రాబ్లం. అదేవిధంగా మ్యాథమెటిక్స్ కనుక తీసుకున్నట్లయితే ఆర్డి శర్మ బుక్స్ ఉంది కదా, ఈ వాల్యూమ్ 1 వాల్యూమ్ 2 అనేది ఇవి ప్రిపేర్ అయినా సరిపోద్ది అనమాట. అంటే మొత్తంగా మనం జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నట్లయితే వాటి గురించి పెద్దగా బెంగపడాల్సిన పని లేదు. అయితే ఎన్ని బీటెక్ కాలేజెస్ అంటే ఎన్ని యూనివర్సిటీస్ బీటెక్ కోర్స్ని ఆఫర్ చేస్తున్నాయి, ఇది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్లో ఎక్కడ ఏ యూనివర్సిటీ ఎన్ని బీటెక్ కోర్స్ అనేది మీకు ఆఫర్ చేస్తుంది, ఎటువంటి సబ్జెక్ట్స్ మీరు సెలెక్ట్ చేసుకోవాలనేది ఒక హింట్ అయితే ఇస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీ అంటే సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఒకటి ట్రైబల్ యూనివర్సిటీ ఉంది, ఒకటి common central university of Andhra Pradesh అనమాట. అక్కడ కంప్యూటర్ సైన్స్ అనేది ఉందన్నమాట బ్రాంచ్, అదైతే మీరు అప్లై చేసుకోవచ్చు. Okay, central university of Hyderabad మాత్రము బీటెక్ కోర్సెస్ని జేఈ మెయిన్ స్కోర్ ద్వారా ఇస్తుంది అనమాట. But central university of Andhra Pradesh BTech computer science course అది ఒకటే ఉంది, అది మీకు ఈ యొక్క cuet score ద్వారా ఇస్తుంది. ఈ cuet score అనేది ఐఎస్ఏ ఎగ్జామ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా మీకు సంబంధించినటువంటి గైడెన్స్ కనుక మీరు కావాలనుకున్నట్లయితే మన ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి మీరు మా నుంచి గైడెన్స్ తీసుకోవచ్చు. సెంట్రల్ యూనివర్సిటీ కాకుండా JEE mains, other private deemed universities, Telangana and Andhra ఎంసెట్లో ఎటువంటి కాలేజ్ తీసుకోవాలి, ఎటువంటి బ్రాంచ్ తీసుకోవాలి, ఈ అప్లై చేస్తున్నప్పుడు వచ్చే డౌట్స్, అదేవిధంగా కౌన్సిలింగ్ టైంలో మనం ఎలా ఆప్షన్స్ పెట్టుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మనము ఈ మెంటర్షిప్, పెయిడ్ మెంటర్షిప్ ఇది ఈ ప్రోగ్రామ్ ద్వారా అందిస్తున్నాం. కాబట్టి ఇంట్రెస్ట్ ఉండే స్టూడెంట్స్, పేరెంట్స్ ఈ నెంబర్కి మెసేజ్ పెట్టి మమ్మల్ని సంప్రదించి మా యొక్క హెల్ప్ తీసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future. Thank you for watching full video.